హాయ్ హలో అండి, అంతా బాగున్నారా అండి? కాకరకాయ అంటే అమ్మో చేదు అంటుంటారు కదా, మీ ఇంట్లో కూడా అలాగే అంటుంటారా? మా ఇంట్లో కూడా అంటుంటారు. అయినా కానీ నేను ఏదో విధంగా చేసి వాళ్ళకి పెడుతూ ఉంటాను. నా దగ్గర ఉన్న ఈ కాకరకాయలతోటి నేనేం చేస్తున్నానో చూడండి. ఈ కాకరకాయల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే నేను చేసే దానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకోండి, బాగుంటాయి. లేదంటే రౌండ్గా చక్రాల్లాకైనా కట్ చేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకైతే నెంబర్ వన్ స్నాక్స్ ఐటమ్ అండి ఇది. టీ తాగేటప్పుడు కానీ అన్నంలో నంచుకోవటానికి కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా దీనికోసం మనం ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు కార్న్ఫ్లోర్ పౌడరు. మైదా వద్దనుకుంటే గోధుమ పిండి వేసుకోండి. కొంచెం పసుపు, ఒక్క అర స్పూను పసుపు, ధనియా పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా జీరా పౌడరు, ఇవన్నీ వేసుకోండి. ఎక్కువ అవసరం లేదనుకుంటే కొన్ని మసాలాలు తగ్గించుకోండి. ఒక గరిటెడు బాగా కాగిన వేడి వేడి నూనె అదంతా ముక్కలకు పట్టేలాగా అలా కలుపుకోవాలి. వాటర్ కూడా ఎక్కువగా వేయకూడదు. కొంచెం కొంచెంగా చేతిలో వాటర్ వేసుకొని చిలకరించుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ పడిందంటే మాత్రం అవి వాటికి ముక్కలకి పట్టదండి, ముక్కలు విడిచిపెట్టేస్తుంది. అందువల్ల ఏంటంటే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అలా వేసుకుంటూ కలుపుకోండి. ఈలోపు పొయ్యి మీద బాండీ పెట్టుకొని, పొయ్యి వెలిగించి బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఇలా తయారు చేసి పెట్టుకుంటే మాత్రం నాలుగైదు రోజులు నిలువ ఉంటాయండి, బాగా ఉంటాయి. కొంచెం బాగా కాపు బాగా తీసామంటే నిలవ ఉంటాయి. మనకి అన్నంలోకి సాంబారు, పప్పు కూర, అలాగా సాయంత్రం టీ తాగేటప్పుడు స్నాక్స్ కింద కూడాను ఉపయోగపడతాయండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే నెంబర్ వన్ స్నాక్స్ అండి ఇది. అలా కాకరకాయ ముక్కలకి బాగా ఈ పిండ్లు పట్టేలాగా మనం అలా తయారు చేసుకోవాలి. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే పిండ్లు కొంచెం కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చండి, ఏమీ ఇబ్బంది ఉండదు. నేను కావాలనే నాకు కాకరకాయ ఎక్కువగా ఉండాలన్న ఉద్దేశంతో నేను ఇలా తయారు చేసుకుంటున్నాను. కాగిన నూనెలో అలా మనం నిదానంగా ఒకటొకటిగా వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే విడివిడిగా బాగా వస్తాయి ఒకటొకటిగా వేసుకుంటే. అందుకనే అలా కటింగ్ కూడా అలా చేసుకోమని చెప్పాను నేను. ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది.
ఎప్పుడో ఒకసారి పెట్టాను వీడియో, ఈరోజు నా కోసం తయారు చేసుకుంటూ మీకు ఈ వీడియో పెడుతున్నాను. మా మనవడు మనవరాలు నేను తయారు చేస్తుంటే అమ్మో అంటూ బయటికి పరిగెత్తారు. అలాంటి వాళ్ళు నాకు కూడా మిగల్చకుండా తిన్నారండి. నేను నమ్ముతారో నమ్మరో, అంత బాగున్నాయి నాయనమ్మ అని చెప్పారు. ఈ వేపుడు కోసం మీరు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకునేటప్పుడు చిన్న బాండీ పెట్టుకోండి, ఎందుకంటే ఆయిల్ కొంచెం చేదొస్తుంది. మీకు వీటిని చూస్తే ఏం గుర్తొస్తున్నాయో నాకైతే తెలియదు. ఇలా మనము అన్నిటినీ వేపి తీసుకోవాలి. ఒక చిల్లుల గిన్నెలో వేసుకుంటే ఆయిల్ దిగిపోతుంది. తర్వాత ఒక చిన్న కప్పుతోటి వేరుశెనగ గుళ్ళు తీసుకోండి. ఆయిల్ కూడా పెద్దగా పట్టదండి, పోసిన ఆయిల్ దగ్గర దగ్గర అలాగే ఉంది చూడండి. అందువల్ల ఈ ఫ్రై చేసేటప్పుడు చిన్న బాండి పెట్టుకుని తయారు చేసుకోండి. అలా వేపిన వేరుశెనగ గుళ్ళను కూడా దానిలో వేసుకుందాము. అబ్బా, నోరు నోరు ఊరిపోతుంది కదండి. కొంచెం కరివేపాకు, ఇక చెప్పనవసరం లేదండి. మీకు ఇంకా ఉప్పు కారం కావాలనుకుంటే కొంచెం ఉప్పు కారం కూడా కలుపుకోండి. ఇంకా నా టేస్ట్ చూడండి. ఆ రోజు పప్పుకూర చేసాము, దానిలోకి ఇవి నంచుకొని తింటే ఉంటుంది. Thank you for watching.